పిఠాపురంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెలుపుపై షాకింగ్ కామెంట్ చేశారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్ ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంపై ఉంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలవాల్సిందే. ప్రస్తుత సిచ్యువేషన్ కూడా అదే సూచిస్తూ ఉంది. ఒకవేళ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతే జనసేన పార్టీ తరపున ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచినా రాపాక తరహాలోనే వ్యవహరిస్తుందన్నది సత్యం. లేకపోతే జనసేన పార్టీ మొత్తం ఖాళీ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి పార్టీలో కూడా అధినేత ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా గెలవాల్సి ఉంది. ఇప్పుడు అదే పరిస్థితి పవన్ కళ్యాణ్ ముందు కూడా ఉంది. దీంతో పిఠాపురం నియోజకవర్గంలో ఎలాగైనా గెలిచేందుకు మొదటి నుంచి పవన్ కళ్యాణ్ చాలా ఫోకస్ పెడుతూ ఉన్నారు. గతంలో చేసిన తప్పిదాలను అధిగమిస్తూ కొత్త కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. తనకు అనుకూలించే వారందరితో సంకేత టైట్మెంట్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. కాపులు ఎక్కువ ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో ఓల్చు చీల్చ ఓట్లు చీలకుండా తన వైపు అందరి ఉండేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. దీనికి తోడు టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులందరూ పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా పవన్ కళ్యాణ్కు మాత్రమే ఓటు వేయాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజలను కూడా కోరారు. ఇక ఇలాంటి నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఊహించని షాక్ తగిలిందనే చెప్పాలి. ఇక టాలీవుడ్ డైరెక్టర్ అయిన రామ్ గోపాల్ వర్మ పవన్ కళ్యాణ్ గెలుపుపై తనదైన శైలిలో వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని, తాను ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీతో అసెంబ్లీలో అడుగుపెట్టి పిఠాపురం ప్రజలకు న్యాయం చేకూరుస్తారని రామ్ గోపాల్ వర్మ సూచించారు. ఇక జనసేన పార్టీ నుండి తాను గెలిచి ప్రజలకు మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ రామ్ గోపాల్ వర్మ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.